శ్రీ కైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. వారిన భక్తి మృక్కిదన వారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్. ఆతత శివ చేసెద సమస్త చరాచరభూత సృష్టి విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికర నేతకున్ కల్మష జేతకున్ నతత్రాతకు ధాతకు నిఖిల తాపసలోక శుభప్రదాతకున్. ఆదరమొప్ప మ్రొక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమదముషక సాదికి సుప్రసాదికిన్. క్షోణితలంబునను దురుసోకగ మ్రొక్కి నుతింతు సైకత శ్రోణికి చంచరీక జయ సుందరవేణికి రక్షితామరశ్రేణికి తోయజాత భవ చిత్తవశీకరణైకవాణికిన్ వాణికి అక్షధామ సుఖ వారిజ పుస్తక రమ్య పాణికిన్. పుట్టన్ పుట్ట శరంబునన్ మొలవన్ అంభోయాన పాత్రంబునన్ నెట్టంకల్గను కాళిన్ కొల్వను పురాణింపన్ దొరంకొంటి మీదెట్టి వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నా కగుమమ్మ నమ్మితి చుమీ బ్రాహ్మీ దయాంభోనిధి. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామరస అమరవాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానగ ఎన్నడు కల్గు భారతీ. అంబనవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విసృత విహారిణి నన్ కృపంచూడు భారతీ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి ఉచ్చినయమ్మ తన్ను లోనం మినవెల్పుటమ్మల మనం ముల నుండియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుతా మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవు అర్థంపు బెన్నెక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తామరలం దుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరి ఇచ్చున్ నిత్య కళ్యాణముల్.